ఇక అలా నరసింహ రావడంతో అందరూ నరసింహతో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ప్రీతి, రోహిత్, లీలావతి అందరూ లోపలికి వెళ్తారు అనన్య దగ్గరికి. ఇదిగో అనన్య, నీ మొగుడు వచ్చేసాడు అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రీతి పక్కనే రోహిత్ ఉండడంతో ఇదేంటిది, దాని మొగుడే నా మొగుడని తెలిసి దీనికి పిచ్చెక్కిందా ఏంటి, నార్మల్గానే ఉంది గొడవ చేయకుండా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏ పిచ్చి అనన్య, ఎటు చూస్తున్నావు, ఇదిగో నేను మొగుడు నరసింహ అని చెప్పి నరసింహని పిలుస్తూ ఉంటుంది. ఇంకా అతను వచ్చి నా వరాలు వరాలు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నా కోసం చచ్చిపోవాలనుకున్నావా వరాలు, నన్ను చూడాలని నీ కోరిక కలిగిందా వరాలు అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇతడు నా మొగుడేంటి అని చెప్పి అన్నట్టుగా అది అనన్య అలా చూస్తూ ఉంటుంది. ఇలా బుక్ చేశారేంటి నన్ను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు చెప్పండి, తనేంటి అలా చూస్తుంది అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా అతనే నీ భర్తేనమ్మా అని చెప్పి లీలావతి అనడంతో ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అని అనన్య అనుకుంటూ ఉంటుంది. ఏమండి చెప్పండి అని చెప్పి రోహిత్ని కూడా అంటే, అవునవును మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఇద్దరు జంట చాలా బాగుంది అని చెప్పి రోహిత్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా అలా అందరూ ఆనంద లీలావతి వాళ్ళు ఆనంద శరణ్య నవ్వుకుంటూ ఉంటారు. రోహిత్ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఆనంద్ అంతకుముందే సైగ చేసి ఉంటుంది, పర్లేదక్క కానివ్వు, ప్రీతి దగ్గర ఇప్పుడు మనం బుక్ అవ్వకుండా ఉండడానికి అన్నట్టుగా సైగ చేయడంతో లీలావతి కూడా అలానే యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఊరినైనా వీడెవడు వీడెవడనో తీసుకొచ్చి నాకు అల్లుడు అని చెప్తున్నారు అని చెప్పి కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అదే కదా నీ పేరు పలకడానికి రావట్లేదని చెప్పి అతన్ని వదిలేసి వస్తావా, ఏమైనా పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి ప్రీతి అరుస్తూ ఉంటే, ఏం ఇంకా అనన్య అని చెప్పి నరసింహం అంటాడు. నా పేరు అనన్య కాదు అనన్య అని చెప్పి అనన్య లేచి కూర్చుంటుంది బెడ్ పైన. ఇంకా చూసారా చూసారా తన భర్తను చూడగానే అనన్య ఎలా యాక్టివ్ అయిపోయిందో, ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి డాక్టర్ గారు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అవునత్తయ్య గారు చూడండి, వాళ్ళు తన భర్త రాగానే మొగుడా మొగుడా అని కోరుకుంది కదా, రాగానే ఎలా లేచి కూర్చుందో చూడండి అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా మీరు బయటికి వెళ్ళండి మేడం, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తుంది. ఇంకా అందరూ అలా వెళ్ళిపోతారు. ఇంకా నరసింహ మాత్రం ప్లీజ్ డాక్టర్, నా వరాలని ఎలాగైనా కాపాడండి డాక్టర్ అని చెప్పి కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు. ఇంకా అలా పదవయ్యా పద అని చెప్పి కాంచన నరసింహాన్ని బయటికి తీసుకొస్తుంది. ఇంకా అనన్య ఇంకా డాక్టర్ ఏదో ట్రీట్మెంట్ చేసినట్టు చేస్తుంది. డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఇలా జరిగింది అని చెప్పి అంతా అక్కడ ఆ స్ట్రక్చర్ అవన్నీ విసిరి కొడుతూ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏం చేయాలో తనకి అర్థం కాక పిచ్చి పట్టినట్టుగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత డాక్టర్ బయటకు వచ్చి ఆనంద వాళ్ళకి చెప్తుంది, ఎలా ఉందమ్మా ఇప్పుడు అనన్యకి అని అడగడంతో, అవుట్ ఆఫ్ డేంజర్ అండి, కాసేపటి తర్వాత మేము డిశ్చార్జ్ చేస్తాము, ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇంకా అలా ఆ తర్వాత అందరూ ఇంటికి వెళ్తారు.
నరసింహ కూడా వీళ్ళతోటే వస్తాడు. ఇంకా అనన్య వెనకాల నరసింహ వస్తూ ఉంటే అనన్య చిరాకు పడుతూ వస్తూ ఉంటుంది. ఇంకా ఆనందభైరవి, శరణ్య, దర్శన్ లోపలికి వెళ్తారు. ప్రీతి కూడా లోపలికి వస్తుంది, రోహిత్. ఇంకా లీలావతి, కాంచన, అనన్య, నరసింహ మాత్రం గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి ఆగండి అని చెప్పి ఆ శరణ్య అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే హారతి ఇచ్చి తీసుకువెళ్తాను అని శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా లీలావతి చాలా షాకింగ్గా ఏంటి శరణ్య పని మనిషికి హారతి ఎందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, మన ప్రీతి అక్కకి డౌట్ రాకూడదని ఇలా చేస్తున్నాను అని చెప్పి ఆ లీలావతికి చెప్పి ఉండండి అని చెప్పి అక్కడే వాళ్ళని ఆపేసి శరణ్య వెళ్ళి హారతి ప్లేట్ తీసుకుని వచ్చి అనన్య వాళ్ళకి హారతి ఇస్తుంది. ఇంకా కుడికాలు ముందు పెట్టి లోపలికి రా అని చెప్పి అనన్య హారతి బయటికి వెళ్ళి పారపోసి వస్తుంది. ఇంకా తర్వాత అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అనన్య, నరసింహ లోపలికి వస్తారు. కాంచన కూడా లోపలికి వస్తుంది. పద డార్లింగ్, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, వేడి నీళ్ళు పెట్టి పిలువు నన్ను, నేను స్నానం చేస్తాను, తర్వాత రెస్ట్ తీసుకుందాము అని చెప్పి నరసింహం అంటూ ఉంటే చెప్పుతో కొడతాను ఎదవనాయాలా అని చెప్పి అనన్య వార్నింగ్ ఇస్తుంది. ఓకే ఓకేలే అని చెప్పి నరసింహం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత అనన్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా శరణ్య హాల్లో ఫోన్ అక్కడ హాల్లో పెట్టేసి ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కింద దర్శన్ ఏమో రూమ్లో ఏదో ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు. కబోర్డ్లో ఎంత వెతికినా ఫైల్ దొరకకపోయేసరికి శరణ్య శరణ్య అని పిలుస్తూ ఉంటాడు. శరణ్య పలకట్లేదు, ఏంటి ఎక్కడుంది శరణ్య అని చెప్పి అనుకుని ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ మోగుతూ ఉంటే శరణ్య వచ్చి ఫోన్ తీసుకుని ఇదేంటి నా ఇంట్లో ఉండి ఫోన్ చేస్తున్నాడు, నేను ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటే నేను ఆ రోజు నీకు ఇచ్చిన ఫైల్ ఉంది కదా అది ఎక్కడ పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అక్కడ టీపై పైనే ఉందండి, అక్కడే చూడండి టీపైకి ఉన్న కబోర్డ్లో అని టీపై డ్రాలో పెట్టానండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇంకా అవునా అక్కడ పెట్టావా అని చెప్పి దర్శన్ ఫోన్ తీసి ఆ కాఫీ టేబుల్ పైన పెట్టేసి వెళ్ళి వెతుక్కుంటూ ఉంటాడు. ఇంకా శరణ్య ఫోన్ కట్ చేసేలోపే అనన్య అక్కడికి వస్తుంది. ఏంటక్కగారు ఇలా వచ్చారు అని చెప్పి శరణ్య అనన్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఇంతకుముందు ఎలా ఉండేదానివి అలానే ఉండు, బాగా ఓవర్ చేస్తున్నావేంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఎవరక్క ఓవర్ చేసేది, ఏం చేసావు నువ్వు, నేను సంసారాన్ని నాశనం చేసుకుంది నువ్వు, నీ వెధవ తెలివితేటలు కుటుంబాన్ని నాశనం చేస్తాను, అందరినీ ఏదో చేస్తాను అని చెప్పి ఇదంతా చేసింది నువ్వు కాదా అని చెప్పి అనన్య అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. శరణ్య చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అనన్య చేసిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటి చెప్తూ వస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ ఫైల్ తీసుకొని తీసుకొచ్చి మళ్ళీ ఫోన్ చూస్తాడు. ఇంకా ఫోన్లో కాల్ అట్లా రన్ అవుతూనే ఉంటుంది. అరే శరణ్య ఇంకా ఫోన్ కట్ చేయలేదే ఏంటి అని చెప్పి ఆ శరణ్య అని చెప్పి మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని మాట్లాడబోతూ ఉంటే అప్పుడే అనన్య శరణ్య మాట్లాడుకునే మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇదంతా చేసింది నువ్వు కదా అక్క, నీ లేని కడుపుని నాటకాలాడి నన్ను సింపతి కొట్టేయడానికి నా మీద ట్రై చేసావు. నీ కడుపుని అడ్డు పెట్టుకొని నాకు కడుపు వచ్చిందని చెప్పి నేను ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంట్లో అందరినీ నమ్మించావు కదక్క, అది నువ్వు చేసిన తప్పు కదా. లేని కడుపుని పెట్టుకొని నువ్వు ఇంట్లోకి దూరాలని చూసావు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నాకు కడుపు ఉందని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి నువ్వు చేసింది ఏమైనా చిన్న తప్పులా? నీ పాపం పండి నీకే ఇప్పుడు అన్నీ రివర్స్గా జరుగుతున్నాయి. నువ్వు నన్ను ఏం చేయలేవు. అన్నీ చెప్పినా అందరూ నమ్మినా నా భర్త నన్ను నమ్మాడు, ఒక్క మాట కూడా నన్ను అనలేదు. నీ కడుపు ఎలా వచ్చిందని చెప్పి వేరే మగవాళ్ళైతే కడుపు ఎందుకు వచ్చింది నీకు అని చెప్పి ఎంతో తప్పుపట్టి అనుమానించేవారు. కానీ నా భర్త ఇప్పుడు ఏ మాట అనలేదు. గుణంలో నా భర్త శ్రీరాముడు. నన్ను నా భర్తని విడదీయడం నీ తరం కూడా కాదు. ఆయనకి నా మీద లేనిపోని అబద్ధాలన్నీ నువ్వే చెప్పావు. ఆ రోజు సమీరాని నేను చంపకపోయినా నేనే చంపినట్టుగా క్రియేట్ చేసి ఆయనకు చూపించావు. కానీ ఎన్ని చేసినా ఆయనకు నా మీద కోపం వచ్చిందే తప్ప నన్ను ఏ రోజు కాదనలేదు. ఏదో ఒక మూల నా మీద ప్రేమ ఉంది, అది ఎప్పుడో ఒకసారి బయటకు వస్తుందక్క. అది ఎప్పుడైనా పర్వాలేదు, ఎన్ని రోజులైనా నేను ఆయన కోపాన్ని భరిస్తాను, ఆయన ఎంత తిట్టినా సహిస్తాను, అంతే తప్ప నా భర్తను నేను ఎప్పటికీ వదులుకోను, నా కంఠంలో ప్రాణం ఉండగా. ఇంకా అలా శరణ్య అనన్యతో మాట్లాడుతున్న మాటలన్నీ విని శరణ్య ఏ తప్పు చేయలేదు అని ఎన్నిసార్లు అన్నీ చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నేను ఏ పాపం చేయలేదండి, నేనే తప్పు చేయలేదండి అని అంటున్నా కూడా దర్శన్ నమ్మకుండా శరణ్యని తిట్టి ఉంటాడు కదా. అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలా శరణ్య అనన్యకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దర్శన్ అదే ఆలోచిస్తూ నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి గార్డెన్లోకి వచ్చి సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు.